ఈరోజు మదనపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఏదైతే మేము వస్తున్నటువంటి కంప్లైంట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక మెమాండో ఇద్దామని చెప్పి కన్సర్న్ డాక్టర్లకు అడగడానికి వచ్చాము. సూపరింటెండెంట్ గారు సూపరింటెండెంట్ గారు లీవ్లో ఉన్నారని చెప్తారు. అక్కడ మేము మాట్లాడుతున్నటువంటి ఇన్ఛార్జ్లు అయితే ఎవరున్నారో అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మాట్లాడుతూ ఉంటే అప్పుడు మా కళ్ళ ముందరే కూడా రెండు కేసెస్ అనేటివి వచ్చాయి. రాత్రి వచ్చి ఒక ఆమె అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ పోదంట టయానికి. అట్లనే అక్కడ వచ్చినటువంటి ఆమెకి ఏదైతే వెన్నుముక్క ఏదో ఇబ్బంది ఇక్కడికి వచ్చింది, ఇంతవరకు డాక్టర్లు కూడా పట్టించుకున్న పాపాన పోలేని ప్రభుత్వంలో ఈరోజు హాస్పిటల్ ఆసుపత్రి అనేది ఉంది ఈరోజు. అట్లనే ఇప్పుడు ఒంటి గంటకు కూడా ఇంకో సమస్య వస్తే కూడా డాక్టర్లు ఓపీ టైం అయిపోయింది, ఆ వన్ నాట్ టూ ఫోర్కి పో లేదంటే టూ వన్ ఫోర్కి పో రూమ్ కని పంపిస్తున్నారు. కానీ ఇక్కడ ఎమర్జెన్సీ వార్డుకి పో అని చెప్పి కనీసము అక్కడ వచ్చినటువంటి వాళ్ళని కూడా గైడ్ చేసే పరిస్థితిలో కూడా ఈరోజు నర్సులు కూడా లేకుండా పోవడం చాలా బాధాకరం. మదనపల్లి హాస్పిటల్లో తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో తెలియదు కానీ ఇప్పుడు పన్నెండు వందల మంది రోజు వస్తున్నారు ఇక్కడికి ట్రీట్మెంట్ తీసుకునే జనాలు. కానీ కూడా పదిహేడు పదిహేడు డాక్టర్లతో ఈరోజు పన్నెండు వందల మంది ట్రీట్మెంట్ అనేది జరుగుతుందా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా గవర్నమెంట్ను కూడా, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా, లేదంటే గవర్నమెంట్ డాక్టర్లను కూడా అడుగుతా ఉన్నా. వాళ్ళని మాట్లాడితే ఒకటే మాట అంటారు, సార్ ఈరోజు మాకు ఏదైతే సంబంధించిందో అది ఒకటే మేము చూసుకోగలుగుతాము, మిగతాటికి సంబంధించినట్టు మాకు తెలీదు అంటారు. మీకు తెలియకపోతే ఇంకా సామాన్యుల్లో కూలీ నాలిపి ఎండకి వానికి కష్టపడి వచ్చిన వాళ్ళు ఏమన్నా ఏదైనా కరిచో పామో పాడో లేదా యాక్సిడెంట్ అయి జరిగి వచ్చిన వాళ్ళు వీటికి వచ్చి రక్తపాలు అయిపోయి తిరుపతి ట్రాన్స్ఫర్లు పెట్టుకొని పోవడమే కానీ చచ్చిపోవడమే కానీ బతికేది డాక్టర్ దగ్గరికి వస్తే లేకుండా ఈరోజు మదనపల్లి ప్రభుత్వ హాస్పిటల్ తయారవుతుంది. ఇది ఇట్లా కానీ కొనసాగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా నిరాహార దీక్ష ఖచ్చితంగా కూడా కూర్చుంటాం యువశక్తి ఫౌండేషన్ తరఫున. లేదు అంటే దీన్ని తీవ్రంగా కూడా పరిణామాలు అనేది డాక్టర్లు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సూపరింటెండెంట్ గారు అందరికి కూడా మేము కోరుకునేది ఒకటే, మదనపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో గతంలో ఆరు నెలల ముందు ఎట్లయితే ఒక యాభై మంది అరవై మంది సిబ్బందితో పనిచేశారో డాక్టర్లు, ఇప్పుడు అదే విధంగా కూడా పని చేయాలా? పని చేయలేని విధి స్థితుల్లో మీరు అందరూ కూడా రిజైన్ ఇచ్చేయండి ఇచ్చేయండి. మా ఫౌండేషన్లు ఎన్జిఓలు మొత్తం వచ్చి కూడా గవర్నమెంట్తో మాట్లాడుకుంటాం, లేదా కన్సర్న్ డివి కన్సర్న్ టీం అయితే ఎవరు ఉంటారో, మినిస్టర్ గారు ఎవరైతే ఉంటారో హెల్త్కి సంబంధించినటువంటి మినిస్టర్ గారిని అందరూ కూడా సత్యకుమార్ సార్ని కూడా కలుస్తాము. ప్రతి ఒక్కరికి కూడా మెమరాండం ఇస్తాం, ఎమ్మెల్యే గారికి కూడా ఇస్తాం, అందరికి కూడా చెప్పి కొత్త డాక్టర్లు కావాలంటే వేసుకుంటాం. కానీ మదనపల్లి ప్రజల జోలికి ప్రాణాల జోలికి కానీ ఎవరు వచ్చినా కూడా యువశక్తి ఫౌండేషన్ ఒప్పుకునేదే లేదు, దీంట్లో ఎటువంటి రాజీ పడేదే లేదు. ఖచ్చితంగా కూడా నేను ఒకటే చెప్తాను, మదనపల్లి ప్రజలందరికీ కూడా మన ప్రాణాలు కాపాడుకోవాల్సింది మన బాధ్యత. డాక్టర్లు అనేది ఒకప్పుడు బాగా చూస్తా ఉన్నారు కానీ ఈ పొద్దు ఆరు నెలలుగా జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలు ఇక్కడికి వస్తే పట్టించుకోవాలని దాతకాలు ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇలానే కానీ కొనసాగితే ఏదైతే నేను ముందుగా చెప్తా ఉన్నానో ఖచ్చితంగా కూడా ఎవరికైనా జరగరానిది జరిగితే ఆ ఆమెను కానీ అబ్బాయి కానీ పార్థివ దేహంతో నేను ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ ముందర కూర్చుంటాను. ఆ పొద్దు ఎవరు వచ్చి ఏం సమాధానాలు చెప్తారనేది, ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారనేది ఖచ్చితంగా కూడా త్వరలోనే అన్నీ కూడా బయట వస్తాయి. ఆ రోజు ఎవరు వచ్చినా కూడా యువశక్తి ఫౌండేషన్ వెనక్కి పోయే పరిస్థితే ఉండదు, మేము వెనక్కి కూడా పోయే పరిస్థితి ఉండదు. దయచేసి ఇప్పటికైనా కూడా ఎవరో ఒకరు నాయకులు కానీ లేదంటే హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారిని కూడా ఒకటే అడుగుతున్నాం, దయచేసి ఒక్కసారి ప్రభుత్వ హాస్పిటల్ మదనపల్లి ప్రభుత్వ హాస్పిటల్ ఒకసారి విజిట్ చేయండి. కలెక్టర్ గారిని కూడా కోరుకుంటున్నాం, ఒక్కసారి వచ్చి ఇక్కడ పేదలు పడే మనోభావాన్ని మీకు కనిపించట్లేదా? లేదా ఆరు నెలలు ఆరు నెలలుగా వస్తున్నటువంటి న్యూస్లు ఏం మీకు కనిపించట్లేదా? ఒకసారి వచ్చారు, ఇన్స్పెక్షన్ చేస్తారు, పోతారు. దాని తర్వాత ఎవరండి బాధ్యతలు? నాలుగు రోజులకు ఒక శవాలు వస్తాయి, రోజుకు పది పది రెఫర్లు పోతాయి తిరుపతికి. తిరుపతిలో పోయేటప్పుడు బాక్రాపేట ఆడ దాటుకుంటే అట్లా అక్కడే ప్రాణాలు పోయి ఇంటికి ఫోన్ చేసుకుందామన్నా కూడా సిగ్నల్స్ ఉండవు. అట్లాంటి సిచ్యువేషన్లో వీళ్ళు తెలుస్తానట్లే డాక్టర్లు రెఫర్. అంటే పేద ప్రజలు అనేవాళ్ళు రెఫర్ల పేర్లతో బయట పోలే కానీ ఒక మెరుగైన ఆరోగ్యం అనేది మదనపల్లి హాస్పిటల్లో దొరకదా? నేను ఇది ఒక్కటే అడుగుతానా, దయచేసి అందరూ కూడా మదనపల్లి ప్రజల్లో తెలుసుకొని ఒక చైతన్యవంతులై ప్రభుత్వ హాస్పిటల్ని ముందు ఎట్లుందో దానికోసం అందరూ కూడా కలిసికట్టుగా రావాలనేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం.